ఉండే ప్రసక్తి లేదు మళ్ళీ తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాల కాలంలో మళ్ళీ అధికారంలోకి వస్తుంది మధ్యంతర ఎన్నికలు కానీ వస్తే మళ్ళీ కూడా అధికారంలోకి వస్తుంది ఎవరైతే తోక ఆడిస్తున్నారో ఆ తోక ఆడిచ్చే వాళ్ళందరినీ తిరిగి కత్తిరిస్తామని నేను పత్రికాముఖంగా చెప్తా ఉన్నా ఇక బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రూపొందించినప్పుడు రాజ్యాంగ రూపకర్త మూడు నాలుగు స్తంభాలని నిర్మించారు ఒకటి పార్లమెంటు రెండు బ్యూరోక్రసీ జ్యుడిషియరీ ఆ తర్వాత మీరు ఫోర్త్ పిల్లర్ ప్రెస్ ఏంటి ఉద్దేశం ఏంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి ఉద్దేశం ఏంటి తరతరాలుగా ఈ యొక్క అణగారినటువంటి వర్గాలు తరతరాలుగా వెనుకబడినటువంటి వర్గాలు అది మనునీతి ధర్మం ప్రకారం కుల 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 వృత్తుల వల్ల కావచ్చు మరి ఏ ఇతర రీత్యా కావచ్చు ఈ యొక్క అణగారినటువంటి వర్గాలన్నింటినీ కూడా పైకి తీసుకురావాలన్నటువంటి ఉద్దేశంతో రాజ్యాంగంలో ఈ యొక్క నాలుగు స్తంభాలని నిర్మించి చట్టానికి లోబడి ప్ర మీరు పని అని అని చెప్పినటువంటి మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందుకే ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా మీకు మీ బాధ్యతలను గుర్తు చేస్తూ ఉన్నా మీడియాకి అంతరాలు లేనటువంటి సమాజమే మన ధ్యేయంగా ఉండాలి అన్నటువంటి చెప్పినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ గొప్ప వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇక అనగదొక్కబడినటువంటి కులాలని ఒక షెడ్యూల్డ్ కులాలుగా పెట్టి ఒక షెడ్యూల్లో పెట్టి వాళ్ళకి రిజర్వేషన్స్ పాటించమనని ఆ బాధ్యతని ఆ బాధ్యతని గుర్తు చేయడానికే ఈ బ్యూరోక్రసీ జ్యుడిషియరీ ఈ యొక్క పార్లమెంట్ అన్నటువంటి దాన్ని ఆయన రూపొందించడం జరిగింది దాంట్లో మీ పాత్ర కూడా ఉంది ఈ రిజర్వేషన్స్ని పాటించేటట్టు ఈ యొక్క ఇన్స్టిట్యూషన్స్ అన్ని చేయాల్సినటువంటి బాధ్యత మీ మీద కూడా ఉంది ఈ యొక్క ఈ సందర్భంగా మీరు ఎలా గత మూడు రోజులుగా మీరు ఏం ట్రోల్ చేశారు మీరు ఏం టెలికాస్ట్ చేశారు అన్నటువంటి విషయం నేను వేరే చెప్పనక్కర్లేదు ఎవరికి మీరు ద్రోహం చేసింది ఒక ఆదివాసీ మహిళకి ఒక ఆదివాసీ అధికారినికి ఒక్కసారి ఏదో లేనిది ఉన్నట్టుగా చిత్రీకరించి అవాస్తవాలని ఆధారాలు లేనటువంటి వాటిని టెలికాస్ట్ చేసి ఘోరమైనటువంటి తప్పిదం చేసినటువంటి ఛానల్స్ ఒకటి మొట్టమొదటిది మహాన్యూస్ నన్ను డిస్టర్బ్ చేయొద్దు నేను చెప్పి నేనంతా పూర్తి చేసిన తర్వాత నువ్వు ఏదైనా అడుగు నేను చెప్పేదానికి సిద్ధంగా ఉన్నా నువ్వు కూడా వంశీకృష్ణలాగా ప్రవర్తించొద్దు మహాన్యూస్ రెండు ఏబిఎన్ మూడు టీవీ ఫైవ్ నీకు ఇబ్బందిగా ఉండొచ్చు కానీ ఇవన్నీ కూడా వాస్తవాలు ఒక న్యూస్ని టెలికాస్ట్ చేసే ముందు దాని ఆధారాలు ఏంటి ఎవరి అయితే ఆరోపణలు చేస్తున్నామో ఆ ఆరోపణలు వాళ్ళతో చెకప్ చేసుకొని వాళ్ళ అభిప్రాయాలు తీసుకోవడం జర్నలిస్ట్ సాంప్రదాయాలకి శ్రీకారం చుట్టడం ఆ అది కూడా పూర్తిగా మర్చిపోయి మీ పాటికి మీరు ఆధారాలు లేకుండా టెలికాస్ట్ చేయడం అన్నటువంటిది ఘోరమైనటువంటి తప్పిదం తప్పకుండా మీరు ఎలా క్షమాపణలు మీ చేత చెప్పించాలో నాకు తెలుసు నేను చేయిస్తాను కూడా సమాజం ఒక బాధ్యత నే నా గురించి మీ అందరికీ కూడా తెలుసు నన్ను నేను చెప్పుకోవడం కాదు చాలామంది మా పార్టీలో ఉండే వాళ్ళు కూడా నా పైన ఆరోపణలు చేశారు తెలుగుదేశం వాళ్ళతో కుమ్మక్కై నేను అవన్నీ బాధపడలేదు నేను అవన్నీ కూడా లెక్క చేయట్లేదు ఇదంతా కూడా ఈ కుట్రలన్నిటికీ కూడా అందరూ చాలామంది కలిసి కుట్ర చేసి కానీ నా వ్యక్తిత్వం ఏందననేటటువంటిది నాకు తెలుసు చాలా కింద స్థాయి నుంచి ఒక ఎనిమిది ఎకరాలు ఉన్నటువంటి ఆ భూస్వామిగా ఇద్దరు మా మా తండ్రి గారికి ఇద్దరు కొడుకులు మా అన్న ఇంజనీర్ చదివాడు నేను చార్టెడ్ అకౌంటెన్సీ కోర్సు చదివా ఆ ఎనిమిది ఎకరాల పొలంలో ఉండేటటువంటి పొలంతో పలసాయంతో కింద అట్టడుగు నుంచి పైకి వచ్చినటువంటి వాళ్ళం కష్టాలంటే ఏందో తెలుసు